విజయ్ దేవరకొండ నటిస్తున్న లేటెస్ట్ మూవీ కింగ్డమ్తో ఆడియన్స్ ముందుకు ఈ నెల ఎండ్లో రిలీజ్ అవుతూ ఉండగా, సినిమా ట్రైలర్ అండ్ సాంగ్స్ మంచి హైప్ను సొంతం చేసుకోగా, అడ్వాన్స్ బుకింగ్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఎక్సలెంట్ బుకింగ్స్తో దూసుకుపోతూ ఉండగా, ఇదే ఊపు కొనసాగితే మొదటి రోజు సాలిడ్ ఓపెనింగ్స్ను సొంతం చేసుకునే అవకాశం ఉందని చెప్పాలి. సినిమా ఓవరాల్గా యు ఏ సర్టిఫికేట్ను సొంతం చేసుకోగా, రెండు గంటల నలభై నిమిషాల రన్ టైంతో ఆడియన్స్ ముందుకు రావడానికి సిద్ధం అవుతూ ఉండగా, ఓవరాల్గా సెన్సార్ రిపోర్ట్ వింటుంటే విజయ్ దేవరకొండకి మంచి కంబ్యాక్ మూవీగా నిలిచే అవకాశం ఎంతైనా ఉందని చెప్పొచ్చు. పోలీస్ అయిన హీరో ఒక అండర్ కవర్ ఆపరేషన్కి వెళ్లాల్సి వస్తుంది. కానీ అక్కడ ఒక కొత్త సామ్రాజ్యం ఉందని తెలుసుకున్న హీరోకి అక్కడ తన అన్న కూడా ఉన్నాడని తెలుస్తుంది. దాంతో హీరో తన అన్నని అక్కడ నుండి విడిపించడా లేక అన్నతో కలిసిపోయాడా అన్నది మెయిన్ పాయింట్ అని చెప్పొచ్చు.